హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. నా పేరు మల్లె ఈశ్వరరావు వడ్డెర, ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంక్షేమం మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ని. ఈరోజు యొక్క మీడియా యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువనేత నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమం, అభివృద్ధి, వారిని ఇంకా చైతన్యవంతులు చేసే విధంగా యాభై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్ని బీసీ వర్గాలకు కేటాయించినటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని. విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో బీసీలు అగ్రస్థానంలో ఉండాలన్నదే మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రధాన లక్ష్యం. వారి యొక్క ఏదైతే బీసీల పట్ల వారు కలిగి ఉన్నటువంటి సంక్షేమాన్ని అందించాలని వారు అహర్నిశలు శ్రమిస్తున్నారో దానికి నిదర్శనమే మా బీసీ కులాలన్నిటికి కూడా యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినటువంటి నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ కులాల అందరూ కూడా మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి ఎస్ సవితమ్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మీరు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీలు అన్ని విధాలుగా గతంలో ఆదరణ వన్ ఇచ్చాం, ఆదరణ టూ ఇచ్చాం, రేపు ఆదరణ త్రీ కూడా ప్రవేశపెడుతుంది కూటమి ప్రభుత్వం. సంక్షేమ శాఖ మాత్యులు మా బీసీ మంత్రివర్యులు సవితమ్మ గారి యొక్క అధ్యక్షతన బీసీ హాస్టల్స్ కావచ్చు, గురుకుల పాఠశాలలు కావచ్చు, మరి డిఎస్సీలు కావచ్చు, ఎన్నో విధాలుగా బీసీలకు అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నిటిని కూడా బీసీలకు చేరువయ్యే విధంగా నిత్యము శ్రమిస్తున్నటువంటి మా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మ గారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విధంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి లక్ష కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం అనేది బహుశా మాకు తెలిసి చరిత్రలో ఇది ఒక అధ్యాయం అని మేము తెలియజేస్తున్నాం. ఇది గణాంకాల పుస్తకం కాదు, ఇది పేద బడుగు బలహీన వర్గాల రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని సాధించే బడ్జెట్ అని మేము మరొక్కసారి తెలియపరుస్తున్నాం. ఈ విధంగా రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం అనేక ప్రాజెక్టులు, అనేక కంపెనీలు రాష్ట్రానికి తీసుకొచ్చి రాష్ట్ర భవిష్యత్తును మార్చే విధంగా యువనేత నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం కష్టపడుతుంటే కనీసం ప్రతిపక్ష హోదా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నాయకులు వాళ్ళు ఇష్టారాజ్యంగా పదకొండో తారీఖు పదకొండు గంటల పదకొండు నిమిషాలకి పదకొండు మంది శాసనసభ్యులు వచ్చి ఊరక అలా ఒక ఒక కార్యక్రమం లాగా ఏదో చేయాలి మేము అని చెప్పి చూసి ప్రజలు మమ్మల్ని ఒప్పుకోరు అని వాళ్ళకు వాళ్ళు మనస్తాపం చెంది తిరిగి వెళ్ళిపోయారు. ఇదేనండి ప్రజాస్వామ్యం? ఇదేనా ప్రజాస్వామ్యం? మీకు ప్రజలు ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలుగా కూడా మీరు గౌరవ శాసనసభ్యులుగా అసెంబ్లీకి వచ్చి అడగమని మా ముఖ్యమంత్రి గారు, మా బీసీ మంత్రి గారు అందరూ చెప్తున్నారు. మీరు రండి, అసెంబ్లీకి వచ్చి చర్చించండి, చక్కగా ఏదైనా మంచి విషయాలు ప్రజలకు అవసరమైన ఉంటే మేము స్వీకరిస్తామని చెప్తుంటే వీళ్ళు బయట ఫ్లెక్ కార్డులు పట్టుకొని అది ఇది అడావులు చేసి గొడవ చేసి ఇది ఉన్న పదకొండు మంది కూడా ప్రజలకు ఏదో ఒకటి చేద్దాం, మంచి చేద్దాం అని ఆలోచన లేనటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఎందుకంటే మీరు నిన్నటి రోజున చూస్తే బిల్ గేట్స్ గారిని మరి రాష్ట్రానికి తీసుకొచ్చి రేపొద్దున ఆయా సంస్థలు కూడా రాష్ట్రంలో నెలకొల్పి రాష్ట్ర యువత ఉద్యోగాల విషయంలో కావచ్చు, వారి భవిష్యత్తు విషయంలో కావచ్చు, వారికి ఒక మంచి సంక్షేమాన్ని అందించాలని కష్టపడుతున్నారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి తప్ప వారికి వేరే ఆలోచనలు లేవు. కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరం కూడా, మేమందరం కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. మేమందరం కూడా చైర్మన్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అందరం కూడా వెళ్ళి మేము కూడా పెన్షన్ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా మేమందరం కూడా కష్ట చరిత్రలోనే ఇంత బడ్జెట్ ని లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ మన బీసీ కులాలకి యాభై ఒక్క వేల కోట్ల బడ్జెట్, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించి మన సంక్షేమం కొరకు, మన అభివృద్ధి కొరకు మనం అన్ని రంగాల్లో అగ్రస్థానంలో ఉండాలని కూటమి ప్రభుత్వం అహర్నిశలా కష్టపడుతున్నందుకు కూటమి ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరీ మరీ ముఖ్యమంత్రి గారికి నిజంగా ఎంత కృతజ్ఞతలు చెప్పినా కూడా వాస్తవంగా అది చాలదు. ఎందుకంటే ఆయన రాత్రింబవళ్ళు అహర్నిశలు రాష్ట్ర ప్రజల అభివృద్ధి, రాష్ట్ర ప్రజల సంక్షేమం, రాష్ట్ర ప్రజలు బాగుండాలన్న తపన లక్ష్యంగా నిరంతరం శ్రమిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి అనేక ప్రాజెక్టులు, అనేక కంపెనీలు, డేటా సెంటర్లు కావచ్చు, గూగుల్ కావచ్చు, అన్నింటినీ కూడా రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చి యువతకు మంచి ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో ప్రయాణం చేస్తున్నటువంటి మా యువనేత నారా లోకేష్ గారికి, రాష్ట్ర అభివృద్ధి కొరకు అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి, మరి మా బడుగు బలహీన వర్గాల సంక్షేమం కొరకు నిరంతరము మా కొరకు అహర్నిశలు ఆలోచిస్తూ మాకు కావాల్సినటువంటి అన్నీ కూడా, మాకు ఆదరణ త్రీ కావచ్చు, మాకు ఇంకా కార్పొరేషన్ కావాల్సినటువంటి నిధుల విషయం కావచ్చు, మాకు కావాల్సినటువంటి గౌరవ విషయంలో కావచ్చు, ఎక్కడా కూడా తగ్గకుండా అహర్నిశలు మా కొరకు శ్రమిస్తున్నటువంటి మా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి సవితమ్మ గారికి హృదయపూర్వకంగా బీసీ కులాలందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ బడ్జెట్ కేటాయించినందుకు మరొక్కసారి కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.